ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా వైజయంతి కోపంగా ఆదిలక్ష్మి భాగ్యలక్ష్మిని తిడుతూ ఉంటుంది. అయితే రెండు రోజుల్లో అమ్మ నాన్న షష్టి పూర్తి వదిన, అందుకే మిమ్మల్ని పిలవడానికి వచ్చాము అనగానే ఇంకా కౌశికి ఏంటిది కొత్తగా, బయటికి వెళ్ళండి, మీరు ఇంట్లో నుంచి వెళ్ళగొట్టినా నేను నా కూతురు బాగానే ఉన్నామంటూ తిడుతుంది కౌశికి. ఇంకా వైజయంతి కూడా మా కౌశికి మీ అవసరం లేదని అంటుంది. ఇంకా భాగ్యలక్ష్మి ఏంటన్నయ్య అలా నించున్నావు, ఒక్కసారి వదినతో మాట్లాడు, నాన్నని క్షమించమని చెప్పు అని చెప్పి అంటుంది. ఇంకా సురేష్ ఆ రోజు నాన్న నన్ను మాట్లాడనివ్వకుండా ఆపి జీవితాంతం మూగవాణ్ణి చేసేశాడు అమ్మ, మన వల్ల తప్పు జరిగింది, భాగ్య జీవితాంతం శిక్ష అనుభవించక తప్పదు అని చెప్పి సురేష్ అంటాడు. ఇంకా నిషి అన్నయ్య వదిన వద్దని వెళ్ళిపోమని చెప్పారు కదా, ఇంక ఇక్కడే ఉన్నారేం వెళ్ళండి అని చెప్పి అంటుంది. ఇంకా జగదాత్రి పెద్దవాళ్ళతో మాట్లాడేటప్పుడు పద్ధతి తప్పి మాట్లాడకూడదని చెప్పి ఇంకా నిషిని తిడుతుంది. ఇంకా యువరాజ్ పద్ధత, వాళ్ళు పద్ధతిగా మా అక్కతో మాట్లాడారా, పద్ధతితోనే మా అక్కతో ప్రవర్తించారా అని చెప్పి అంటాడు. ఇంకా కేదార్ గతాన్ని తవ్వుకుంటూ కూర్చుంటే ఆ గతంలోనే ఉండిపోతాం యువరాజ్ అని అంటాడు. ఇంకా కేదార్ చెప్పగానే భాగ్య కౌశికి దగ్గరికి వెళ్ళి చేతులు పట్టుకొని అన్నీ మర్చిపోయి కలిసుందామని బ్రతిమాలుతుంది. ఇంకా వైజయంతి భాగ్యం తిడుతూ ఉంటుంది. ఇంకా ఇంతలో దాత్రి అసలు ఏం జరిగింది వదిన అని చెప్పి అడుగుతుంది. అప్పుడు కౌశికి వాళ్ళ అత్తగారింట్లో జరిగిన విషయం మొత్తం చెప్తుంది. ఇంకా కేదార్ జరిగింది ఏదో జరిగిపోయింది, బావ నువ్వు ఎందుకు విడిపోయారక్క, బావ చెయ్యని తప్పుకు బావని ఎందుకు దూరం చేసుకున్నావు అని చెప్పి అడుగుతాడు. సురేష్ ఇంకా కౌశికి చేయి పట్టుకునే అర్హత నేను కోల్పోయాను కేదార్, కౌశికి అవసరం ఉన్నప్పుడు నేను తన చేయి పట్టుకోలేకపోయాను, తనని మా నాన్న నుంచి కాపాడలేకపోయాను ఆ రోజు. ఇంకా వాళ్ళ ఇంట్లో జరిగిన ఘటన గురించి వివరిస్తూ ఉంటాడు సురేష్. ఇంకా వాళ్ళ నాన్న కౌశికిని ఇంట్లో నుంచి గెంటేసిన రోజు నేనేం చేయలేకపోయానని చెప్పి ఇంకా సురేష్ అంటాడు. ఇంకా యువరాజ్ కోపం వచ్చినప్పుడు పొమ్మని, ప్రేమ రాగానే రమ్మంటే రావడానికి మా అక్క ఏమైనా ఆట బొమ్మ, వాళ్ళు చెప్పినట్టు చేయాలా అని చెప్పి అంటే ఇంకా కమలాకర్ ఆ రోజు మీ ఆయన చేసిన పని ఇవాళ మేము చేయలేకపోయాం, అందుకే మాటలతో చెప్తున్నాం వెళ్ళిపోండి అని చెప్పి ఇంకా కమలాకర్ అంటాడు. ఇంకా జగదాత్రి అందరూ చెప్తుంది కరెక్టే వదిన, న్యాయంగా అయితే మీరు వాళ్ళతో మాట్లాడాల్సిన అవసరం లేదు కానీ అని అంటుంటే ఇంకా బూచి అమ్మో కానీ అంది అంటే ప్లేట్ ఫిరాయించింది అని చెప్పి అంటుంది. ఇంకా జగదాత్రి పంతాలు వదిలితేనే కదా వదిన బంధుత్వాలు నిలిచేది అని చెప్పి అంటుంది. ఇంకా కేదార్ ఒకరు చేసిన చిన్న తప్పు వల్ల ఇన్ని రోజులు మీరందరూ బాధపడింది చాలు, ఆ తప్పుని దాటి వాళ్ళ ప్రేమను చూడక్క అని చెప్పి అంటాడు. ఇంకా దాత్రి మీరు ఒప్పుకోరని తెలిసినా ఈ ఇంట్లోకి ఆహ్వానం ఉండదు, అవమానం ఎదురవుతుందని తెలిసినా షష్టిపూర్తికి పిలవడానికి వచ్చారు వదిన, మీరేం నిర్ణయం తీసుకున్నా మేమంతా మీ వెనకే ఉంటాము అని చెప్పి అంటే ఇంకా సుధాకర్ అవునమ్మా ఆ మనిషి ఎన్ని తప్పులైనా చేసి ఉండొచ్చు, కానీ సురేష్ తండ్రి ప్రేమగా పిలవకపోయినా పర్వాలేదు అని చెప్పి అంటాడు. ఇంకా ఆదిలక్ష్మి తప్పు ఒకరు చేస్తే శిక్ష ఒకరికి పడింది, తలరాత అని ఊరుకున్నాను. ఏనాడు కూడా నాకు ఒక్కతే కూతురు అనుకోలేదు, ఇద్దరు కూతుర్లు అనుకున్నానమ్మా. ఇదే నా ఆఖరి కోరిక అనుకొని మా షష్టి పూర్తికి రామ్మా అని చెప్పి పిలుస్తుంది. ఇంకా వైజయంతి కోపంగా మా అమ్మి రానని ఎన్నిసార్లు చెప్పాలి, కౌశికి మాత్రం వస్తానని చెప్తుంది. ఇంకా ఆదిలక్ష్మి, భాగ్యలక్ష్మి, సురేష్, జగదాత్రి, కేదార్, సుధాకర్ అంతా సంతోషపడుతూ ఉంటారు. ఇంకా మిగతా వాళ్ళందరూ షాక్ అవుతారు. ఆనందంలో ఇంకా ఆదిలక్ష్మి అందరికీ చెప్పి వెళ్ళిపోతుంది. ఇంకా వైజయంతి రూమ్లోకి వెళ్ళి భయపడుతూ ఉంటుంది. ఆ రోజు పాపను తానే బెడ్ మించి కింద పడేలాగా చేసింది ఇంకా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.